అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఎవరి పేరు చెబితే మనలో ధైర్యము, సాహసము, సంకల్ప శక్తి పెంపొందుతాయో, ఎవరి పేరు మనం ఒక్కసారి వింటే స్వామి భక్తి, అదేవిధంగా స్నేహము, అదేవిధంగా దుష్ట రావణ లంక దహనము మనకి కళ్ళ ముందు మెదులుతాయో, ఎవరి పేరు మనం తలుచుకుంటే మన బిడ్డలలో, మన యొక్క కుటుంబాలలో శాంతి సౌఖ్యము వర్ధిల్లుతాయో, అటువంటి ఒక మహాపరాక్రమవంతుడు, దీశాలి, బుద్ధిమంతుడు, చతురత కలిగినటువంటి వాడు, లౌక్యం కలిగినటువంటి వాడు, సంకల్ప సిద్ధిని పొందినటువంటి వాడు హనుమంతుడు. మరి అటువంటి హనుమంతుని యొక్క జయంతి ఈరోజు ఆయన పుట్టిన యొక్క రోజుని మనం ఎంతో పండుగగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే ఈ లక్షణాలన్నీ మన బిడ్డలలో ఉండాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతోనే మన నెల్లూరు నగరంలో ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్రని నిర్వహిస్తూ వస్తున్నాం. మరి ఈ యొక్క శోభాయాత్రలో హిందూ సమాజం అంతా కూడా కలిసికట్టుగా పాల్గొని ఈ యొక్క బైక్ రూపంలో జరగబోయేటువంటి హనుమాన్ శోభాయాత్రని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక తరపున మీ అందరికీ కూడా సాదరమైనటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ యొక్క హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ మన నెల్లూరు నగరంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుంచి మొదలై నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడలైనటువంటి RTC, VRC, Madras bus stand, Gandhi బొమ్మ, ఆత్మకూరు బస్టాండ్ ఈ యొక్క కూడళ్ళ మీదుగా స్టవనస్పేటలోని ఆర్ఎస్ఆర్ స్కూల్ గ్రౌండ్ వరకు కూడా జరుగుతుంది. మరి ఈ యొక్క మహత్తర కార్యక్రమంలో మనము మన కుటుంబ సభ్యులతో భాగస్వామ్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మన బిడ్డలలో, భావితరాలలో హనుమంతుని యొక్క స్ఫూర్తిని, ఆ గుణగణాలని పెంపొందించుకోవాల్సినటువంటి ఆవశ్యకత సమాజం పైన ఎంతో ఉంది. కాబట్టి ఈ యొక్క హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీలో తప్పనిసరిగా ఆదివారం రోజు మధ్యాహ్నం 3 గంటలకి ఈరోజు సుబ్బారెడ్డి స్టేడియంకి చేరుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొందాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.